ఆంధ్రప్రదేశ్ పోలీస్ వాళ్లకు, పోలీస్ డిపార్ట్మెంట్లోని ప్రతి ఒక్క ఐపీఎస్ ఆఫీసర్కు, ఎస్పీ కానింటి డీజీపీ ర్యాంక్ వరకు, డీజీపీ వారికి కూడా నా యొక్క ప్రత్యేక విన్నపం. అయ్యా ఎస్పీ, అయ్యా ఐపీఎస్లారా, మీరు కొంచెం మనసు పెట్టి ఆలోచించండి. ఫస్ట్ మీ దగ్గరికి ఏదైనా కంప్లైంట్ వచ్చింది, ఎవడైనా కంప్లైంట్ ఇచ్చాడంటే కింద స్థాయి వాళ్ళు అవినీతి, పోలీస్ డిపార్ట్మెంట్లో పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండేటువంటి అవినీతి వాళ్ళు కొంతమంది, అందరినీ చెప్పట్లేదు, అవినీతి వాళ్ళు కొంతమంది ఉండారు. సెవెంటీ పర్సెంటేజ్ అవినీతి వాళ్ళు ఉండారు. ఈ అవినీతి వాళ్ళు అవినీతికి లోనై, లంచానికో మంచానికో కంచానికో లోనై వాళ్ళు చేసేటువంటి తప్పుడు వల్ల చాలా మంది జీవితాలు నాశనమై రోడ్డులు పాలవుతున్నారు. ఇటువంటివి ఏమన్నా మీ దృష్టికి, ఐపీఎస్ దృష్టికి ఎవరైనా వందలో ఇరవై మంది కూడా ఐపీఎస్ల దృష్టికి రావడం లేదు. అట్లా వచ్చిన వాళ్ళకి కూడా మీరు ఏం చేస్తున్నారు? కింది స్థాయి వాళ్ళకు రాస్తున్నారు, రాసి దాని గురించి పట్టించుకోకుండా పోతున్నారు. ఏదైనా మీ దగ్గరికి కంప్లైంట్ వచ్చి ఇచ్చినారంటే వాళ్ళు ఎంతో ప్రయాసపడి వచ్చి ఇస్తున్నారు. అన్నీ ఇవ్వట్లేదు, నూట్లో ఇరవై మందే వస్తున్నారు ప్రయాసలు పడి మీ వరకు. ఆ ఇరవై మంది కూడా మీరు సరైన న్యాయం చేస్తున్నారు. మీ గుండెలపై చేసుకొని చూడండి. ఫస్ట్ మీ దగ్గర కంప్లైంట్ వస్తే అది మీరు కింద స్థాయి వాళ్ళకు ఫార్వర్డ్ చేస్తారు. అది వచ్చిన మీ దగ్గరకు వచ్చిన కంప్లైంట్ ఏమైంది అనేసి మీరు మళ్ళీ దానిపైన విచారణ జరుపుతున్నారా? జరపట్లేదు. ఏందండి మీరు ప్రజల నుండి ప్రజల వాళ్ళ రక్తాన్ని చెమట రూపంలో కార్చి పన్నుల రూ పన్నుల రూపంలో గవర్నమెంట్కు పన్నులు కడుతుంటే ఆ గవర్నమెంట్ మీకు, ఆ ప్రభుత్వాలు మీకు జీతాలు ఇస్తున్నాయి. మీరు తాగేటువంటి నీళ్ళ కానింటి, ఓ ఐపీఎస్ఎల్లారా బాగా గుర్తుపెట్టుకోండి, మీరు తాగేటువంటి నీళ్ళ కానింటి ప్రజల చెమటే, ప్రజల రక్తమే. వాళ్లకు మీరు న్యాయం చేయాలంటే మీ దగ్గరికి ఏదైనా కంప్లైంట్ వస్తే ఆ కంప్లైంట్ ఏ మీరు ఫార్వర్డ్ చేస్తారు కింద వాళ్లకు న్యాయం చేయండి అనేసి. ఆ న్యాయం చేశారా లేదా అనేసి మళ్ళీ మీరు మూడు రోజుల్లో వాళ్లకు కనుక్కుంటే తప్ప దీనికి న్యాయం సొల్యూషన్ రాదు. అది ఎవరి బాధ్యత అండి? మీ ఐపీఎస్ల బాధ్యత కదా. ఎస్పీ కానీ డిఐజీ కానీ ఎనీ ఐపీఎస్ దీని గురించి మళ్ళీ విచారిస్తున్నారా? ఏదో మన దగ్గరకు వచ్చేసినారు, మనం ఫార్వర్డ్ చేసేసాం, నెసెసరీ యాక్షన్ తీసుకోండి, ఇది ఒకటి రాసేస్తారు, పంపించేస్తారు. మళ్ళీ దానిపైన ఫాలో చేస్తున్నారా? వాళ్ళకు న్యాయం అయిందా లేదా అని చూస్తున్నారా? జాగ్రత్త పడుతున్నారా? ఇటువంటి జాగ్రత్త పడే ఐపీఎస్లకు సెల్యూట్ చేయాలి. ఇటువంటి ఐపీఎస్లు ఎంతమంది ఉన్నారంటే ఏరి కోరి ఎంచుకోవచ్చు, చే చేతుల పైన ఎంచుకోవచ్చు. ఒకటి అప్పలనాయుడు ఎస్పీగా తిరుపతిలో పనిచేసిపోయినారు, ఆయనకు ఏరుకోవచ్చు. ద్వారకా తిరుమలరావు గారు డీజీపీగా ఎస్పీగా ఉన్నప్పటి నుండి ఆయన ఎంత సిన్సియారిటీ ఆఫీసర్, ఐపీఎస్ ఆఫీసరో నాకు బాగా తెలుసు ఆయన గురించి, చాలా మంచి ఆఫీసర్. కానీ ఇట్లా ప్రతి ఒక్కరూ ద్వారకా తిరుమలరావుని సార్ గారిని ఫాలో కాండి. ప్రతి ఒక్క ఐపీఎస్లో ద్వారకా తిరుమలరావు గారి మాదిరిగా మీరు కన్నా పని చేసేటట్టు ఉంటే రాష్ట్రంలో ఎక్కడికడ అవినీతి అనేది ఉండదు, ప్రజలకు సక్రమైన న్యాయం జరుగుతుంది. ఇది అంతా ఒక ఎస్ఐలు సిఐలు చేసే తప్పుడు పనులతో కొంతమంది, అందరినీ అనట్లేదు, కొంతమంది తప్పుడు వాళ్ళు పోతే వాళ్ళు మెంటల్గా ఫిక్స్ అయిపోయింటారు, మనకు ఎక్కడ డబ్బులు వస్తుంది వాళ్ళ న్యాయం చేద్దామనేసి. ఇటువంటి వాళ్ళపైన మేము చర్య ఎస్పీలు కానీ డిఐజీలు కానీ ఇవ్వను పోతే వాళ్ళు వెయిటింగ్ చేపిస్తున్నారు. ఫోన్లో ఫోన్లు ఎత్తరు. ఏమండి మీకెందుకు భయం ఫోన్ ఎత్తడానికి? మీకేం భయం ఐపీఎస్ఎల్లారా? మీరు ఫోన్ ఎత్తడానికి మీకేం భయము? అంటే మీరు అవినీతి చేస్తున్నారా, లే వాళ్ళు ఎస్ సిఐలు ఎస్ఐలు చేసే అవినీతిలో మీకు భాగం పట్టిస్తున్నారా? ఏం వాళ్ళకి నిలదీయలేరా? దయచేసి చెప్తున్నాను, ప్రతి ఒక్క ఐపీఎస్ ఆఫీసరు, ప్రతి ఒక్క home D home home department నుండి ప్రతి ఒక్కరు కూడా గమనించండి ఈ వీడియోను, ప్రతి ఒక్కరు చేరదీయండి. ఇప్పుడు ఉండేది చంద్రబాబు సీఎంగా ఉన్నారు. చంద్రబాబు ఎంత నిశ్చితంగా ప్రవర్తిస్తారంటే, ఎంత నిశ్చితంగా ప్రజలకు మంచి చేయాలనేసి ఉండారో, ఇంత వయసులో కూడా ప్రజలకు ఇరవై నాలుగు గంటలు మంచి చేయాలా అనేసి అతని సొంత కుటుంబాన్ని కూడా వదిలేసి ప్రజల కోసం పాటుపడుతున్నారు. ఆ ప్రభుత్వంలో ఉండారు మీరు. కొంచెమన్నా సిగ్గు అనిపించట అనిపించల్లా, న్యాయం చేయలేకుండా పోతున్నామే అనేసి. న్యాయం చేయడానికి ఒక్కసారి ఆలోచించండి. పోలీస్ డిపార్ట్మెంట్లో అవినీతి వాళ్ళు కళ్ళు తెరవండి. మీ అవినీతి ఎంతవరకు సాగదు. మీ అవినీతి ఎంతవరకు ఉంది అంటే డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల యాభై కోట్ల అవినీతి, పదకొండు వందల ఇరవై రెండు మందిది. నేను తీసి దాని డేటాని మొత్తం ఎత్తుకొని పోయి అప్పట్లో ఉన్న వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారికి ఇవ్వాలనేసి నేను ట్రై చేస్తుంటే అది కనుక్కున్న సజ్జల రామకృష్ణారెడ్డి, ఎస్పీ పరమేశ్వర రెడ్డి దాన్ని నాశనం చేశాడు. సిగ్గుండాలి ఎస్పీకి చెప్పుకోవడానికి. ఆయనకు పరమేశ్వర రెడ్డికి గడ్డి తిండిపోయింది. ఆ ఎస్పీ పరమేశ్వర రెడ్డి ఏఎస్పీగా పనిచేసినటువంటి ఆ కులశేఖర్ నా పైన తప్పుడు కేసు కట్టినారు. ఏమి S C S T attempt murder case కట్టి నా దగ్గర ఉండేటువంటి ఫోన్తో కూడా లాక్కొని వెళ్ళిపోయినారు. ఫోన్ కూడా నాకు ఎక్కడ చూపలేదు కోర్టులో కానీ ఎక్కడ. ఫోను, టూ వీలర్, సిగ్గులే ఉండాలండి ఇతను ఇట్లాంటి వాళ్ళకు ఐపీఎస్లో అని చెప్పుకోవడానికి. మీ ఐపీఎస్లు అందరూ మీ పోలీస్ పవర్ నిలబడాలంటే ఈ ఎస్పీ పరమేశ్వర రెడ్డికి, ఏఎస్పీ కులశేఖర్కి ఏమి జరిగింది? ఈ డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల యాభై కోట్ల వ్యవహారం ఏంటి? ఈ తాడపత్రి ఆనందరావు సిఐ గారు ఎట్లా చనిపోయినారు? వీటిపైన విచారణ చేసి ఇటువంటి ఎస్పీ పరమేశ్వర రెడ్డి, ఏఎస్పీ కులశేఖర్కు వీళ్ళకు కఠినంగా శిక్షిస్తారనేసి ఈ వీడియో ప్రతి ఒక్క ఐపీఎస్ ఆఫీసరు, ప్రతి ఒక్క కానిస్టేబుల్ కానింటి కూడా ఎస్పీ వరకు, ప్రతి ఒక్క ఎస్పీ నుండి కూడా డీజీపీ వరకు ప్రభుత్వ అధికారులు అందరూ దీన్ని గమనిస్తారనేసి, గమనించి దీనిపైన చర్య తీసుకుంటారు, దీనిపైన ఆలోచన లోతుగా చేస్తారనేసి మనవి చేస్తున్నాను. జై హింద్.